చిత్తూరు జిల్లా కుప్పం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి NTR ట్రస్ట్ చైర్మన్ నారా భువనేశ్వరి కుప్పంలో పర్యటించారు. హైదరాబాద్ నుండి బెంగళూరు విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గంలో శాంతిపురం మండలం రాళ్లబుడుగుదురు గ్రామంలో వెలసిన శ్రీ కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యంత వైభవంగా నిర్వహించిన బ్రహ్మ రథోత్సవంలో ఆ కార్యక్రమంలో భక్తులతో పాటు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. ఎంతో చరిత్ర కలిగిన కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని ఆమె తెలియజేశారు. తమ గ్రామంలో నిర్వహిస్తున్న స్వామివారి రథోత్సవంలో పాల్గొన్న భువనేశ్వరికి ఆలయ పండితులు వేద మంత్రాలతో స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందించారు. అంతకుముందు నియోజకవర్గానికి విచ్చేసిన భువనేశ్వరికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడి నుండి కదిరిముత్తనపల్లి గ్రామంలో కురభ కులస్తులు ఆరాధ్య దైవమైన శ్రీ సిద్ధేశ్వర స్వామి పెద్ద దేవర కార్యక్రమంలో పాల్గొన్నారు. 12 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే ఈ దేవరకి కురభ కులస్తులు భారీగా తరలివచ్చారు. సుమారు 5 లక్షల మంది పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణతో పాటు వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు. ఇంత భారీ సమూహం కుప్పం ప్రాంతంలో చేరడం అరుదు. కురబులకు ఎంతో ప్రాముఖ్యం ఉన్న ఈ దేవరలో తాను పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని నారా భువనేశ్వరి తెలియజేశారు.
శత్రుఘ్న హనుమత్సమేత శ్రీ కోదండ రామస్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష
కృపా కటాక్ష రామచంద్ర పాదారవిందయోః.
ఓం
నమః. ఓం
గోవిందాయ నమః.
దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం వక్త్రాబ్ధే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా భాగ్యలక్ష్మీ.
ప్లీజ్ ప్లీజ్ లైన్లో ఉండండి. మీ అందరూ వచ్చారు. ఓకే ఓకే ఓకే, అటు వచ్చేస్తారు, ప్లీజ్ వచ్చేస్తారు వచ్చేస్తారు, ఉండండి. అమ్మాయి ఇలా నడుచుకుంటారు మేడం గారు, ఇలా తీసుకొచ్చి అమ్మ, రండి.
ఓకే, లైన్లో వెళ్దాం, లైన్లో వెళ్దాం. బ్రదర్, లైన్లో ఉండండి, లైన్లో ఉండండి. ఆర్పకండి ప్లీజ్, లైన్లో ఉండండి.
బాబు, ఫొటోస్ ముందు నుంచి తీసుకోవాలండి.
మీరు వచ్చేయండి. అలాగే వచ్చేస్తారు.